ముఖాముఖి.
నమస్తే, welcome to one T V ముఖాముఖి. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ పోరులో ఏ ఏ రాష్ట్రాల్లో, ఏ ఏ జిల్లాల్లో, ఏ ఏ నియోజకవర్గాల్లో పోరు ఎంత జరుగుతుందో మనకందరికీ తెలిసిన విషయమే. మరి ఈ నేపథ్యంలో కర్నూలు జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలో మనం ఉన్నాము. వైఎస్ఆర్సీపీ అభ్యర్థి డాక్టర్ సుధీర్ ధారా గారితో ఉన్నాము. సో మరి వారిని అడిగి మరి ప్రాంత అభివృద్ధికి ఎలక్షన్స్లో ప్రజలకు ఎటువంటి హామీలు ఇస్తున్నారు, వైఎస్ఆర్సీపీ సంక్షేమ పథకాలతోనే వెళ్తున్నారా లేకపోతే వారి యొక్క వ్యక్తిగత హామీలతో మరి గెలుపుకు దోహదపడుతున్నాయా ఆ హామీలు అనే విషయాల గురించి వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం అండి డాక్టర్ సుధీర్ గారు.
నమస్తే అమ్మా. నమస్తే అండి.
ఒక వైద్యుడిగా పేరు ప్రఖ్యాతులు పొందిన డాక్టర్ సుధీర్ దారా గారు ఇప్పుడు రాజకీయ నాయకుడిగా అరంగేట్రం చేశారు. మరి దీని వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో తెలుసుకోవాలని మా ప్రేక్షకులు అనుకుంటున్నారు, ఏమంటారు?
వైద్యుడిగా నేను సక్సెస్ పొందిన తర్వాత ఇంకా జ జనరల్గా నెక్స్ట్ స్టెప్ ఏంటని ఆలోచిస్తుంటాం. అప్పుడు ట్వంటీ నైన్టీన్లో టూ థౌజండ్ నైన్టీన్లో జగనన్న మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన కూడా ఇంతకుముందు ముఖ్యమంత్రిలాగానే ఒక నార్మల్ వేలో సాధారణంగా పరిపాలిస్తారని అనుకున్నాం. కానీ ఆయన మన ఆంధ్ర రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన చేస్తున్న సంక్షేమ పథకాలు, ఆయన చేస్తున్న అభివృద్ధి పథకాలు ఫ్యూచర్లో ఎంత బాగా ఆంధ్రప్రదేశ్ని ఒక స్థాయిలో నిలబెట్టగలవన్నవి మనకు ఒక రెండు మూడు సంవత్సరాలు అర్థమైంది. అప్పుడు వెంటనే ఇప్పుడు ఎవరన్నా కానీ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఏమనుకుంటారు, మనం కూడా జగన్ ప్రభుత్వంలో ఎందుకు పార్టిసిపేట్ చేయకూడదు, ప్రజలకు సేవ చేయడంలో ఒక ఎత్తు వైద్యుడిగా అయితే ఇంకొక ఎత్తుగా మనము ప్రజల్లో ఉండి ప్రజల్లో ఉండి జగనన్న ప్రభుత్వంలో ఉండి మనం కూడా సేవ చేసి జగనన్నకి జగనన్న ఏదైతే సంక్షేమ పథకం చేస్తుందో దాంట్లో మనం ఎందుకు పార్టిసిపేట్ చేయకూడదు నాకు ఐడియాతోనే నేను రాజకీయాల్లోకి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత చూసింది ఏంటంటే, ఇంతకుముందు అంతా పేపర్లు చూసేవాడిని. ఇక్కడ నా ఏదైతే నేను ప్రచారం మొదలుపెట్టి ఇప్పటికి తొంభై రోజులైంది. తొంభై రోజుల్లో నేను ఏదైతే ఇంతకుముందు పేపర్లోనూ ఇంతకుముందు టీవీలో చూశానో అది కళ్ళ ముందే నాకు కనపడుతుంది, గ్రామాల్లో కానీ పట్టణాల్లో. ఎంత జగనన్న ప్రభుత్వం చేసిన మంచిని నేను వేరే విధంగా చూసాను, అది ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను. కాబట్టి ఇంకా నాకు ప్రజాసేవ మీద, రాజకీయాల మీద ఇంట్రెస్ట్ ఎక్కువ అవ్వడము, ఇంకా ఎక్కువ చేయాలని, ఇంకా జగనన్నతో పాటే ఉండాలని, ఈ పరిపాలనలో నేను నాది కూడా ఒక కొంత ఒక చిన్న పార్ట్ ఉండాలని చెప్పి ఆశయంతో నేను ముందుకు సాగుతున్నాను.
సో నాన్ లోకల్గా ఉన్న మీరు ఇక్కడికి వచ్చి మరి అభివృద్ధిని మీరు ఏ విధంగా సాధించగలరన్న విశ్వాసం మీలో ఉంది, దాని వెనుక ఉన్నటువంటి కారణాలు ఏంటి?
నాన్ లోకల్ అన్నది ఒక పచ్చి అబద్ధం అమ్మ, కాదు. నేను ఇక్కడే పుట్టాను, నేను సున్నిపెంటలోనే పుట్టాను, సున్నిపెంటలోనే నాకు ఊహ తెలిసింది, స్కూలింగ్ కూడా సున్నిపెంటలో అయింది. కర్నూలుకి మెడికల్ కాలేజ్లో జాయిన్ అవ్వడానికి వచ్చాను. మెడికల్ కాలేజ్ తర్వాత ఎంబీబీఎస్ అయిన తర్వాత ఎండీ చేశాను. ఇక్కడే పది పదహైదు సంవత్సరాలు నేను ప్రాక్టీస్ చేశాను. నందికొట్కూరులో కూడా ప్రాక్టీస్ చేశాను. టెన్ ఇయర్స్ హైదరాబాద్ వెళ్ళాను. ఆ హైదరాబాద్ టెన్ ఇయర్స్ వెళ్ళినందుకు నన్ను లాక్కు నాన్ లోకల్ అనుకుంటా. యాభై ఒక్క ఏళ్ళ నా జీవితంలో నలభై ఐదు సంవత్సరాలు నేను కర్నూలులోనే ఉన్నాను, నందికొట్కూరులోనే ఉన్నాను, నందికొట్కూరులో కూడా ఉద్యోగం చేశాను. సో నాన్ లోకల్ అన్న ఆ మాట అన్నది అది శుద్ధ అబద్ధము. సో దాని గురించి కామెంట్ చేయాల్సిన అవసరం లే. సో లోకల్ క్యాండిడేట్ కాబట్టి నందికొట్కూరు విషయాలన్నీ నాకు పుట్టినప్పటి నుంచి తెలుసు. నందికొట్కూరుకి ఏ విధమైనటువంటి అవసరాలు ఉన్నాయో, ఏ విధమైన అవసరాలు నందికొట్కూరుకి తీరిస్తే నందికొట్కూరులో ఒక బంగారు నందికొట్కూరు అవుతుంది, అన్ని అవగాహన నాకుంది. అది ఇప్పుడు రాజకీయంగా నేను ఎంటర్ అయిన తర్వాత మొత్తం ఫుల్ఫిల్ చేస్తానన్న నమ్మకం నాకుంది. ఆ విధ అదేవిధంగా ప్రజలకు నేను చెప్తూ ముందుకు సాగుతున్నాను. కాబట్టి ఒక మరుపురాని విజయాన్ని నందికొట్కూరు ప్రజలు నాకు అందిస్తారని, తర్వాత నేను నందికొట్కూరు ప్రజలకి సేవతో నిమగ్నమైపోతానన్న నమ్మకంతోనే ముందుకు సాగుతున్నాను.
ముఖ్యంగా నందికొట్కూరు నుంచి ఏ అంటే వైఎస్ఆర్సీపీ నుంచి గెలుపొందినటువంటి నాయకుడు గతంలో ఆర్థర్ అయితేనేమి, గతంలో చూసుకున్నట్లయితే వాళ్ళంతా కేవలం ఒక ప్రోటోకాల్ మాత్రమే. అంటే ఇక్కడ సిద్ధార్థరెడ్డి యొక్క ప్రభావం ఎక్కువ ఉంది. నాయకుడు అంటే ఎమ్మెల్యే, గెలుపొందిన ఎమ్మెల్యే కేవలం ఒక ప్రోటోకాల్గానే మిగిలిపోతున్నారు అన్న ఒక విమర్శలు కూడా మనం వింటూ ఉన్నాము. దీనిపై మీ స్పందన ఏమిటి?
ఇప్పుడు ఏ నాయకుడున్నా, ఎంతమంది నాయకులు ఉన్నా కూడాను ఒక ఒక నియోజకవర్గంలో అందరూ ప్రజాసేవ కోసం ఉన్నారు. ఇప్పుడు సిద్ధార్థ రెడ్డి గారు దగ్గర దగ్గర పది పదిహేను సంవత్సరాల నుంచి చాలా చిన్న వయసులోనే ఈయన నందికొట్కూరు ప్రజలతో మమేకమైపోయారు. అన్నీ వదిలేసి ఏ విధమైన పదవులు లేకపోయినా కూడాను ప్రజల గురించి ఆలోచిస్తూ ప్రజల గురించే ఆయన పొద్దున్న లేచినప్పుడు రాత్రి వరకు నిమగ్నమైన. ఇప్పుడు ఆయన తోడ్పాటుతోనే నేను మంచిగా నియోజ నియోజకవర్గాన్ని ఇంప్రూవ్ చేయగల నమ్మకం నాకుంది. ఎందుకంటే ఆయన ఇన్ని సంవత్సరాలు ఉన్నారు. నేను నా విద్య రూపేణా తర్వాత నేను కొంచెం అటు ఇటు తిరగడం వల్ల నాకు కొంచెము ఆయనతో కంపేర్ చేస్తే అంత అవగాహన ఉండదు. సో ఇద్దరం కలిసి కానీ పనిచేస్తే నందికొట్కూరు సూపర్గా అభివృద్ధి చెందుతుంది. సో నందికొట్కూరులో ఒక మార్క్ వేశారంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. నందికొట్కూరులో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారికి తెలిసినంత ఇక్కడ జరుగుతున్న తాజా పరిణామాలు, ఇంతకుముందు పరిణామాలు ఎవ్వరికి కూడా తెలియదు. పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు కానీ ఇక్కడ వాళ్ళందరూ ఎలక్షన్స్ టైంలో వస్తారు, వెళ్ళిపోతారు. ఈయన ప్రతి నిమిషం ప్రతి సెకండ్ కూడా పొద్దున్న ఆరు గంటల నుంచి మధ్య mid night one ఓ clock వరకు ప్రజలతోనే ఉంటారు. ఎందుకంటే నాకు ఈ మధ్య నేను ఆయనతో కలిసి ఉండడంతో నాకు అర్థమైన విషయం అదే. సిద్ధార్థ రెడ్డి గారితో కలిసి ఉండడం అన్నది ఒక పెద్ద అదృష్టము. సిద్ధార్థ రెడ్డి గారు నేను కలిసి మన నందికొట్కూరు నియోజకవర్గాన్ని ఇంప్రూవ్ చేయడం అన్నది ఒక మహద్భాగ్యం అనమాట. అందుకని సిద్ధార్థ రెడ్డి గారి లీడర్ ఉండడమే ఈ ప్రజలకి నాకు అదృష్టము. నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు సిద్ధార్థ గారితో. మార్క్ అన్నది ఏముండదమ్మా, అందరం కలిసి చేసేది ఒకటే, ప్రజల కోసం చేస్తాం కాబట్టి దాంట్లో నాది ఆయనది అని ఏముండదు, అందరం ప్రజల కోసం ఉన్నాం. సో సిద్ధార్థ రెడ్డి గారు అన్న ఆయన మాకు దొరకడం ఒక అదృష్టం, ఒక వరం.
ఓకే, అంటే సిద్ధార్థ రెడ్డి గారు ఒక పాజిటివ్ వేలో ఉన్నారు కాబట్టి వాళ్ళ యొక్క ఆలోచనలు మేము షేర్ చేసుకుంటూ డెవలప్ చేసుకునే అవకాశం మనకు ఉంటుంది అని చెప్తున్నారు. ఓకే, ముఖ్యంగా ప్రజల నాడి చూస్తూ వారి యొక్క ఆరోగ్య సమస్యలు తెలుసుకుంటూ ఏసీలో కూర్చున్నటువంటి ఒక డాక్టరు ఇప్పుడు రోడ్లపై తిరుగుతూ ప్రచారాన్ని నిర్వహించుకుంటూ ఎన్నికల్లో గెలుపొందాలని ఒక తాపత్రయంతో మీరు వచ్చారు. మరి సంక్షేమ అభివృద్ధి పథకాలను చూసే వైఎస్ఆర్సీపీలోకి వచ్చాను అని చెప్తున్నారు. మరి అదేవిధంగా ఇప్పుడు ఈ తొంభై రోజుల ప్రచార నిర్వహణలో మీరు చూసినటువంటి, గమనించినటువంటి నియోజకవర్గ సమస్యలు ఏంటి?
మీరు అన్నది కరెక్టే. నేను ఫస్ట్ అంటే డాక్టర్ అనగానే మీకు తెలుసు కదా, ఎప్పుడు ఏసీలోనే ఉంటారు, కార్లో తిరుగుతుంటారు, మళ్ళీ ఇంట్లో. కానీ నేను ఇనిషియల్గా వచ్చి ఈ ఇది స్టార్ట్ చేసినప్పుడు కొంచెం ఇబ్బంది కలిగింది. ఏ ఏ పర్టికులర్ పాయింట్ నాకు ఇబ్బంది నుంచి బయటపెట్టిందంటే ప్రజలు. ఎందుకంటే మనము గ్రామాల్లోకి పోయి గ్రామాల్లో పేదరికాన్ని ఎప్పుడైతే చూస్తామో, అరే వీళ్ళు ఇంత కష్టపడుతున్నారే, వీళ్ళు వీళ్ళ పరిస్థితులు ఇంత ఇదిగా ఉన్నాయన్నప్పుడు మన కష్టం పోతుంది. డాక్టర్ అన్నవాడు ప్రతి ఒక్క పేషెంట్ని నాడిని చూడాలి, వాళ్ళ బాధను గమనించాలి, వాళ్ళకి ఏం పరిష్కారం చేయాలో అది డిసైడ్ చేయాలి, పే రోగితో పాటే ఉండాలి. అదే కూడా అదే అదే డాక్టర్ వృత్తిని మనం కానీ ట్రాన్స్ఫార్మ్ చేసి రాజకీయాల్లో పెట్టామంటే దానికంటే ఇదే సులువు అవుతుంది రాజకీయం. ఎందుకంటే రాజకీయంలో మీరు గడప గడపకి వెళ్తారు, ప్రతి ప్రజల నాడి, ప్రజల అవసరాలు, ప్రజల కష్టాల్ని ఆ తీర్చి ఆ ఆ పొందే ఆనందము ఎందులో కూడా ఉండదు. సో రోగికి ఎట్లయితే మనము జబ్బు నుంచి బయటపెట్టిన తర్వాత ఆనందం కలుగుతాం, అంత ఆనందం ప్రజల పేదరిక నిర్మూలన కానీ వాళ్ళ అవసరాలను తీర్చడం వల్ల కానీ కలుగుతుంది. కాబట్టి డాక్టర్లకి పెద్దగా ఇబ్బంది ఉండదు. ఫిజికల్గా కొంచెం ఏంటంటే ఈ తిరగడంలో కొద్దిగా ఇనిషియల్గా టెన్ టు ఫిఫ్టీన్ డేస్ కొంచెం ఇబ్బంది ఉంది. తర్వాత ఇప్పుడు ఈజీ అయిపోయింది. పన్నెండు గంటలు నిర్విరామంగా పొద్దున్న ఆరు నుంచి మనం రాత్రి పది పన్నెండు వరకు కూడాను ప్రచారం చేస్తున్నాము. ఇదంతా ఏంటంటే జగనన్న చేసిన మంచి పనులు మన కళ్ళారా చూస్తున్నాము. ఇంతకుముందు ఏ ముఖ్యమంత్రి మన భారతదేశంలో ఏ టైంలో కూడాను ఇటువంటి సంస్కరణలు తీసుకురాలేదు. ఇంకా ముఖ్యం ఏంటంటే ఇప్పుడు ఆయన పెట్టిన ప్రతి నవరత్నంలోని ఒక్కొక్క భాగము అందరూ అనుకుంటుంటారు ఏదో మూడు వేలు డబ్బులు ఇచ్చేస్తున్నారు పింఛన్గా, ఓ పద్దెనిమిది వేలు ఏమో చేయూత కింద ఇస్తున్నారు, పదహైదు వేలు నాడు నేడు కింద అమ్మ ఒడి కింద ఇస్తున్నారని కాదు. ఒక్కొక్క నవరత్నంలో వెనకాల దాగి ఉన్న ఎంతో ముందు చూపుంది మన జగన్మోహన్ రెడ్డి గారు. అది ఒక ఎడ్యుకేటెడ్గా ఒక డాక్టర్గా నాకు తెలుసు అనమాట. అది చూసి దానికి అట్రాక్ట్ అయ్యే మనం వచ్చాం. అదంతా కూడా మనం పేపర్లో టీవీలో చూసాము. ఇప్పుడు డైరెక్ట్గా నేను ప్రజల దగ్గర చూస్తున్నాను. అందుకని ఇంత నాకు ఇష్టము, ఇంత ప్రేమ మన ప్రభుత్వం పట్ల కానీ ఈ పార్టీ పట్ల ఎందుకు కలిగిందంటే ఇది నేను గమనించడం వల్ల.
మీరు ఇంతవరకు ప్రజల్లో లేరు, ఒక డాక్టర్గా ఒక ఇప్పుడు నాలుగు గోడల మధ్యనే ఉన్నారు, ఇప్పుడు ప్రజల్లోకి వచ్చారు. మరి ప్రజల ఆదరణ మీకు ఏ విధంగా అనిపిస్తుంది? అంటే ఒక వ్యక్తిని ఆదరించాలి, ఒక వ్యక్తిని గెలిపించాలంటే ఆ ప్రజలకు ఆ వ్యక్తికి చాలా అవినాభావ సంబంధం ఉండాలి. మరి ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటున్నారు?
మొట్టమొదటిగా ప్రజలందరూ కూడా ఆదరణ జగన్మోహన్ రెడ్డి గారి ఆదరణే. జగన్మోహన్ రెడ్డి గారి ఆదరణ ఎంత ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని పంపించినా కానీ వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు ఎంత ప్రేమించారో ప్రజలు ఆ క్యాండిడేట్ని కూడా అంత ప్రేమిస్తారు. కాకపోతే నేనేం చేశానంటే నేను మూడు నెలల ముందు అంటే తొంభై రోజుల ముందే ఎందుకు నేను ఎన్నికల ప్రచారానికి దిగానంటే నేను నా ప్రజలు, నా స్వస్థలమైనటువంటి నందికొట్కూరు ప్రజల ప్రాబ్లమ్స్ నాకు ఎంత తెలిసాయి, ఇంకా ఏమున్నాయని తెలుసుకోవడం కోసం. దీనితో ఏమవుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ప్రేమతో పాటు నేను కష్టపడుతున్నది ప్రజలందరూ చూసి నా మీద కూడా అదే విధమైనటువంటి ప్రేమని పెట్టడం ద్వారా ఇంకా నమ్మకము వాళ్ళలో కలుగుతుంది. అదే నమ్మకంతో రేపొద్దున ఈ ఐదు రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా జగనన్న గారి దగ్గరికి మన నందికొట్కూరు ప్రజలందరి ప్రాబ్లమ్స్ని తీసుకెళ్ళి అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేస్తానని నేను ఈరోజు మాటిస్తున్నాను.
ఓకే, చాలా చక్కటి విషయం చెప్పారు. మీరు మాట ఇచ్చాను, మాట ఇస్తున్నాను అని చెప్తున్నారు. మరి ముఖ్యంగా నియోజకవర్గంలో ఉన్న సమస్యల గురించి వస్తే ఇరిగేషన్ సమస్యలు అయితేనేమి, అలాగే శ్రీశైలం ముంపు బాధితులకు ఇవ్వవలసినటువంటి వాళ్ళ రెమెడీస్ అయితేనేమి, ఇవన్నీ కూడా చాలా లాంగ్ లాంగ్ బ్యాక్ అగో నుంచి పెండింగ్లో పడి ఉన్నాయి. మరి వీటిపైన మీకు ఏమైనా అవగాహన ఉందా? ముఖ్యంగా సాగునీటి సమస్యలు, సాగు భూముల గురించి ఇక్కడ చాలా మనం తెలుసు. రాయలసీమ అంటేనే కరువుకు ప్రాతినిధ్యం అనేది మనకందరికీ తెలిసిన విషయమే. ఏ నాయకుడు వచ్చినా సాగునీటి గురించి ఆలోచించినప్పుడే ఆ రాష్ట్రం కానీ, ఆ జిల్లా కానీ, ఆ నియోజకవర్గం కానీ సస్యశ్యామలం అవుతుంది. మీరు దీనిపై మీకు ఏమైనా అవగాహన ఉందా? దీనిపై ఏం ఆలోచిస్తున్నారు?
నాకే కాదమ్మా, నందికొట్కూరులో చిన్న చిన్న పిల్లల్ని అడిగినా కూడా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్తారు. అందులో నేను చిన్నప్పటి నుంచి నందికొట్కూరులో ఉన్నాను, నందికొట్కూరు పరిసర ప్రాంతంలో కానీ ఈ నైంటీ ఎయిట్ జీవో కానీ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ అవి రియల్గానో ప్రాబ్లమే. కాకపోతే ఏంటంటే నందికొట్కూరు ప్రజలు అల్ప సంతోషులు, చాలా మంచి వాళ్ళు, స్ట్రైట్ ఫార్వర్డ్ పీపుల్. ఇప్పుడు మన నందికొట్కూరు నుంచే రాయలసీమ అన్ని ప్రాజెక్ట్
అంటే అల్ప సంతోషాలని సమస్యలను వదిలేస్తారు, ఏదో స్థాయిలో చూపించినట్లు.
అల్ప సంతోషులు అని ఎందుకు అన్నానంటే వాళ్ళకి చిన్నది ఏదన్నా ఒక కోరిక తీర్చేస్తే చాలా ఇదవుతుంది. ఇప్పుడు పట్టుబడి పట్టుబడి కొట్లాడి ఆ ఉద్యమం చేసి అది అంత అంత సరే పర్వాలేదు. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ రాయలసీమ అన్నీ కూడా నందికొట్కూరులో వెళ్తుంటాయి. అవి చిత్తూరుకి వెళ్తాయి, అవి కడపకి వెళ్తాయి, అవి ఇప్పుడు కుప్పంకి వెళ్తున్నాయి, నెల్లూరుకి వెళ్తున్నాయి. కాకపోతే ఆ నీళ్లు అరే మన మన సోదరులకి పక్కన వెళ్తున్నాయని సంతృప్తి పడ్డారు కానీ మాకు కావాలి మాకు కావాలని ఎవరు గొడవ చేయలే. కానీ కాకపోతే ఇప్పుడు అవసరం ఉంది అది ఆ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్. అంటే ఇంతకు ముందు ఎందుకు జరగలేదంటే మన ఇంతకుముందు లీడర్స్ అట్లా ఉన్నారు, ఎవరు కూడా దీని పట్ల సరిగ్గా స్పందించలేదు.
అంటే ఒక ఒక విషయం సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చి ఫైవ్ ఐదేండ్లైంది.
అదే చెప్తున్నా, అదే నేను చెప్తున్నా. ఇప్పుడు మీరు అనొచ్చు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కోవిడ్కి పోయింది. మూడు సంవత్సరాల్లో ఆయన చేసింది ఏంటంటే మొట్టమొదటగా ఇప్పుడు మనం చీఫ్ మినిస్టర్ ఫస్ట్ టైం అవగానే అన్నీ ఒకేసారి చేయలేము, ఎందుకు ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇనీషియల్గా ఆయన అనుకున్నది ఏంటంటే పేదరిక నిర్మూలన, ఎడ్యుకేషను, వైద్యము, తర్వాత వ్యవసాయం. సో ఈ మూడిటి మీద ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేయి, ఈ మూడిటి మీద బడ్జెట్ని కరెక్ట్గా అలొకేట్ చేసి పేదరికాన్ని ఎట్లా నిర్మూలించాలి, విద్యను ఎట్లా ఇవ్వాలి, తర్వాత మహిళలని సాధికారత అంటే మహిళలు ఎట్లా నిలబడాలి, ఇవన్నీ కూడా ఆ నవరత్నాల్లో నీట్గా పొందుపరిచి ఉన్నాయి. అవి చేసిన తర్వాత ఇప్పుడు వీటికి వెళ్తాం. ఇప్పుడు మేమంతా ఉన్నాం కాబట్టి నేను రేపొద్దున ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొట్టమొదటి ప్రాజెక్ట్ నేను తీసుకునేది ఇరిగేషన్ ప్రాజెక్టే. Irrigation project ninety eight G O, దాని తర్వాత బుడగ జంగాల వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికెట్, ఇట్లాగే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నీ కూడాను సీఎం గారి దగ్గర తీసుకెళ్ళి ఒకటొకటి ప్లాన్డ్గా దాన్ని మనము నిర్వర్తించుకొని రావాలి.
సో వైఎస్ఆర్సీపీ సంక్షేమ పథకాలతో పాటు ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఈ పథకాలను అంటే ఈ సమస్యలను కూడా నివృత్తి చేయడానికి మీరు సిద్ధమయ్యారనమాట. సో మరి తొంభై రోజుల నుంచి మీరు ప్రచారంలో పాల్గొంటున్నారు, ప్రజల యొక్క నాడిని తెలుసుకుంటున్నారు. మరి గెలుపుకి ఏ మాత్రం అవకాశం ఉందని మీరు ఆలోచిస్తున్నారు?
Ninety eight percent ninety eight percent hundred percent win.
పక్కా.
Ninety eight percent అని ఏంటన్నానంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ ప్రజలు మాతో ఉన్నారు. అంటే నేను ఇప్పటి వరకు తొంభై రోజుల్లో దగ్గర దగ్గర డెబ్బై గ్రామాలు తిరిగాను. డెబ్బై గ్రామాల్లో కూడాను నేను ఒక్కొక్క గ్రామంలో ఒక వెయ్యి మందిని ఫేస్ టు ఫేస్ చూసుంటాను. ఫేస్ టు ఫేస్ వెళ్ళి వాళ్ళతో మాట్లాడడం. దీంట్లో నైంటీ ఎయిట్ పర్సెంట్ అంటే వెయ్యి మంది చూస్తే తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది వాళ్ళు సానుకూలంగా ఉన్నారు జగన్ గారి అభివృద్ధి పథకాలు కానీ, జగన్ గారికి ఓటేస్తాం, జగన్ గారి మేము ఫుడ్ తిన్నాము, జగన్ గారు మాకు ఇంత చేశారు, జగన్ గారే మా లీడర్ అని చెప్పిన వాళ్ళు వందకి తొంభై ఎనిమిది మంది. సో అందుకని ఇది వార్ వన్ సైడ్. ఇప్పుడు ప్రతిపక్షం గురించి ఒకరు మాట్లాడడం కానీ, పాలకపక్షం గురించి ఎవరన్నా దానికి అపోజిషన్గా చెప్పడం కానీ, జగనన్న గారిని ఒక మాట కానీ ఇప్పుడు వరకు నేను చూసిన డెబ్బై గ్రామాల్లో ఒక్క మనిషి దగ్గర కూడా నేను వినలేదు.
అంటే ప్రతిపక్షం నుంచి కూడా, ప్రతిపక్ష అభ్యర్థి నుంచి కూడా ఇదే మాట వినిపిస్తుంది, గెలుపు మాదే అని అంటున్నారు. మరి ఏంటి?
ప్రతిపక్షం గురించి మేము పట్టించుకోవట్లేదమ్మా. ఎందుకంటే ఇప్పుడు ఇంత జగనన్న గారు మంచి చేసి జగన్ ప్రభుత్వాన్ని మంచి చేసినప్పుడు ప్రతిపక్షం ఎంతసేపు ఉన్నా కానీ వాళ్ళు ఇంతకు ముందు పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో చెయ్యింది నేను ఇప్పుడు చేస్తానంటున్నారు. అది ఎవరు వినరు, ప్రజలు నమ్మేది. అంటే మేము కూడా వాళ్ళ గురించి ఆలోచిస్తూ ప్రచారంలో మేము డిలే చేసుకోవాలి అనుకోవట్లే, మేము ముందుకు సాగిపోతున్నాం, ప్రజలంతా మా ఇంట ఉన్నారు. సో అత్యధిక మెజారిటీతోటి నందికొట్కూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ ఈసారి గెలవబోతుంది. ఇది ఒక కానుక మనం జగనన్నకి ఇప్పుడు ఇవ్వబోతున్నాము ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో.
అత్యధిక మెజారిటీతో మేము గెలవబోతున్నాం నందికొట్కూరు నియోజకవర్గాన్ని అంటూ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మన డాక్టర్ సుధీర్ గారు తెలియజేస్తున్నారు. సార్, మీరు ప్రజలతో మమేకమవుతున్నారు, ప్రజల నుంచి కూడా మేము తెలుసుకుంటున్నాము అని ఇప్పుడు చెప్పారు. మరి వారి సమస్యలు మీరు ఎక్కువగా మీరు విన్నది ఏది, వారి వద్ద నుంచి సమస్యలు?
ఇప్పుడు చాలా సమస్యలు పేదరిక నిర్మూలనకైతే అన్నీ ఇవైపోయినాయి. ఎందుకంటే పింఛన్ వస్తుంది, ఇంటికి వస్తుంది, ప్లస్ పిల్లలందరూ చదువుకుంటున్నారు, ఎవరు కూడా ఎక్కడికి పోయి గొర్రెలు కాసుకోవడము, తర్వాత మేకలు కాసుకోవడం చూడడం, అందరూ స్కూల్కి వెళ్తున్నారు. మహిళలకి చేయూత పథకం కింద forty five to sixty years eighteen thousand దాంతో వాళ్ళు చిన్న చిన్న బిజినెస్. ఇప్పుడు మెయిన్గా నందికొట్కూరులో మిగిలినవి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్. ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మేము ఇంజనీర్స్తో కూర్చొని, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారితో కూర్చొని కొన్ని ప్రణాళిక ఫామ్ చేశాము. దాన్ని మనము చీఫ్ మినిస్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి, లేదంటే చీఫ్ మినిస్టర్ గారు వచ్చినప్పుడు ఓ రివ్యూ మీటింగ్ పెట్టుకొని ఆ ప్రాబ్లమ్స్ మొత్తం ఒకటి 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 కూడా మన కార్యకర్తలతోటి, లీడర్స్ తోటి, మెయిన్గా ప్రజలు ఎవరున్నారు వాళ్ళందరితో కూర్చొని ఒకటొకటి ఒకటిగా నందికొట్కూరు నియోజకవర్గంలో ఏదైతే సులువుగా ఫస్ట్ అయిపోతే చేసుకుంటూ కఠినమైనవి నెమ్మదిగా నెక్స్ట్ ఫేజ్లో పెట్టుకొని మొత్తానికి ఐదు సంవత్సరాలు, రాబోయే ఐదు సంవత్సరాలు నందికొట్కూరులో major major problems, major troubles అన్నీ కూడా క్లియర్ చేయాలన్నదే మా ప్లాన్.
ఇంకా ఫైనల్గా మీ తరపు నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలకు మీరిచ్చే సందేశం ఏంటి?
నందికొట్కూరు ప్రజలందరికీ నేను ఇచ్చే సందేశం ఏంటంటే, నేను నందికొట్కూరు వాసిని, నాన్ లోకల్ అన్న మాటని ఎవరు నమ్మొద్దు. నేను ఇక్కడ పుట్టిన వాడిని, ఇక్కడే చదువుకున్నాను, నా చదువు అంతా ఇక్కడే జరిగింది, నా విద్యాభ్యాసం అయిన తర్వాత నా వైద్య వృత్తి కూడా ఇక్కడే జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే నందికొట్కూరు ప్రజలందరూ గమనించాల్సిందే, జగన్మోహన్ రెడ్డి మీ ఇంట్లో ఏ మంచి చేస్తారో అదే గమనించండి. ఎంత మంచి జరిగిందో చూడండి. ఆ మంచిని చూసి వచ్చే ఐదు సంవత్సరాల్లో ఇంకా జగనన్న ఎంత మంచి చేస్తాడని ఆలోచించండి. అది ఆలోచించే మీరు ఓటేయండి. మాకు ఓటేయమని మేము అడగట్లేదు, మీరు చూడాల్సింది మంచితనమే. మంచితనం చూసి ఓటేయండి. జగనన్నను కానీ కోల్పోతే మళ్ళీ మనం పేదరికం మళ్ళీ మన ఇళ్లలోకి రావడం రావాలని మీకు మీరు సంతకం పెట్టినట్టు అవుతుంది. సో ఇంతవరకు నన్ను ఆదరించిన చాలా నేను కృతజ్ఞుడని. ఇంకా ముందు కూడా ఈ ఇరవై ఐదు రోజుల్లో మీరు మంచి సహకారం ఇచ్చి ఫ్యాన్ గుర్తుకి ఓటేసి మొత్తము అన్ని ఓట్లు కూడా మాకే ఫ్యాన్కే పడేటట్టు అత్యధిక మెజారిటీతో గెలిపించమని నా ప్రార్థన.
సో విన్నారు కదండి, మరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి నందికొట్కూరు నియోజకవర్గం నుంచి డాక్టర్ సుధీర్ ధారా గారు పోటీ చేయబోతున్నారు. మరి వీరు ముఖ్యంగా నందికొట్కూరులో నెలకొని ఉన్న సమస్యలను పరిష్కరించే దిశగా ముఖ్యంగా ప్రధానమైనటువంటి సమస్యలు ఇరిగేషన్ సమస్యలు, వాటిపై దృష్టి సారించి ఖచ్చితంగా ఈ ఐదేళ్లలో మేము దాన్ని ఖచ్చితంగా నివృత్తి చేస్తాము అని తెలియజేస్తూ నందికొట్కూరులో వైఎస్ఆర్సీపీ జెండానే ఎగరబోతుంది అన్న దృఢమైన విశ్వాసాన్ని ప్రకటించారు డాక్టర్ సుధీర్ ధారా గారు. సో ఇది మనం వన్ టీవీ ముఖాముఖి. కెమెరామెన్ విజయ్ మోహన్తో anchor Sunitha from one T V news channel.
ముఖాముఖి.